Good evening. ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నాను, లైక్ డార్క్ మ్యాటర్ అని 4.7 వర్షన్ ఫీనిక్స్ OS project అది ఇంక్లూడ్స్ అవుతుంది. అడ్వాన్స్ హార్డ్వేర్ సపోర్ట్ ఉంటుంది for AMD Ryzen 5000 and Intel 11 and 12 series. Dark matter ఏంటంటే revoked version of the discontinued Phoenix OS project, అది వర్షన్ ఇది. డార్క్ మ్యాటర్ ఫీచర్స్ ఏంటంటే like different features, advance OS ఉంది, మెమరీ 2 GB RAM install కావాలి దీనికి. Recommended up to 4 GB RAM, disk space minimum 1 GB free disk space ఉండాలి. ఇది గేమర్స్కి అయితే బాగుంటుంది. లైక్ చాలామంది చూస్తుంటారు కదా, మనకి ఫీనిక్స్ అంటేనే గేమింగ్ది కదా, సో దానికి రిలేటెడ్. సో ఏం చేద్దామంటే ఇప్పుడు జస్ట్ మనకి వీడియో ఓపెన్ చేసి, like I mean browser open చేసి అందులో జస్ట్ మనము డార్క్ మ్యాటర్ అని టైప్ చేసుకుందాము. సో అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేసి చూస్తే తెలుస్తుంది. జస్ట్ నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను అండ్ then నేను డార్క్ మ్యాటర్ 4.7 OS నేను టైప్ చేశాను. అండ్ ఇక్కడ మనము చూడొచ్చు, దాని డీటెయిల్స్ చూడొచ్చు. అండ్ కింద చూడండి, dark matter EX 4.7 supremegamers.com అని ఉంది కదా, సో దానిపైన నేను క్లిక్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఫీనిక్స్ పైన చేశాను వీడియో. ఇక్కడ మనకు ISO image ఉంది అండ్ టోరెంట్ ఉంది కదా, ISO image పైన క్లిక్ చేసుకోండి, డౌన్లోడ్ అవుతుంది ISO file. And next మనము బూటింగ్కి రుఫూస్ డౌన్లోడ్ చేసుకోవాలి, బూటింగ్ ఆఫ్ పెన్ డ్రైవ్కి. సో నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి రుఫూస్ అని టైప్ చేశాను. అండ్ then ఇక్కడ రుఫూస్ చూడొచ్చు, మనకి పేజ్ ఓపెన్ అయిపోయింది. అండ్ ఒక్కసారి స్క్రోల్ చేద్దాము. ఇది screen shot, Rufus screen shot. After completion of Rufus ఇలా ఉంటుంది. సో కింద స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ లేటెస్ట్ రిలీజ్ అని ఉంది కదా, డౌన్లోడ్. నేను ఫస్ట్ వర్షన్ తీసుకుంటాను, 4.3 EXE standard నేను తీసుకుంటాను, because size 1.4 MB ఉంది కదా. సో నేను దానిపైన క్లిక్ చేసుకుంటాను. నా డౌన్లోడ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు రుఫూస్. సో ఒకసారి డౌన్లోడ్లో సో డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయాక ఒకసారి సిస్టమ్ రీస్టార్ట్ చేసేసుకోండి. సిస్టమ్ రీస్టార్ట్ చేసుకున్నాక ఇక్కడ సుప్రీం గేమర్స్ అని వచ్చింది. సో నాది బూటింగ్ స్టార్ట్ అయిపోయింది, ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే నాది కొంచెం స్క్రీన్ బ్లర్ అనిపిస్తుంది, because నేను త్రూ మొబైల్ నేను ఇది చేస్తున్నాను వీడియో. సో ఇక్కడ చూడండి, ఎక్స్పెక్ట్ అండ్ రైట్. సో మనకి ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఉంటుంది. So just install process complete చేసుకోవాలి. నాది ఇక్కడ okay, please select partition to install dark matter అని వచ్చింది. సో పార్టీషన్ సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను పార్టీషన్ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఫార్మాటింగ్ పార్టీషన్, మనకి స్పేస్ అవసరం కదా, సో నేను పార్టీషన్ ఫార్మాట్ చేసుకున్నాను. ఫార్మాటింగ్. సో ఈ ఇన్స్టాలేషన్ ప్రాసెస్లో బూటింగ్లో కొంచెం టైం పడుతుంది. Do you want to install అని వచ్చింది. సో ఎస్, ఇక్కడ నాది స్టార్ట్ అయింది. Expect to write 1848 MB అని వచ్చింది. Installing dark matter to SDK 2. So consumable and advance version of Android developed by group of Kid Homes. Okay, based on the discontinued Phoenix project అని వచ్చింది. కొంచెం బ్లర్ ఉంది. Supreme gamers, okay, blur image కొంచెం అనిపిస్తుంది because నేను వన్ హ్యాండ్తో క్యారీ చేస్తున్నాను ఫోన్ రికార్డింగ్ గురించి, అండ్ అదర్ హ్యాండ్తో నేను ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటున్నాను. సో కొంచెం బ్లర్ షేక్ అనిపిస్తుంది. నేను స్టార్టింగ్ చూసుకోలేదు, బట్ తర్వాత చూస్తే ఇలా ఉంది. యాక్చువల్లీ నా ఫోన్ వాటర్లో పడిపోయి కొంచెం ఇష్యూ అయింది. సో కొంచెం రికార్డింగ్ కొంచెం బ్లర్ వస్తుంది. Anyway I try. Installing dark matter అని వచ్చింది. సో ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ ఆఫ్టర్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ మనకి ప్లే స్టోర్ ఆప్షన్ ఉంది, WiFi, Bluetooth, location setting, voice అన్నీ వచ్చాయి ఇక్కడ. సో ఇక్కడ మనకి సెట్టింగ్స్ ఉంది, ఫీచర్స్ ఉన్నాయి, అడ్వాన్స్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం చూడొచ్చు ఇక్కడ.
అండ్ ప్లే స్టోర్లో మనకి ఏదన్నా డౌన్లోడ్ చేయాలనుకుంటే లైక్ ఆండ్రాయిడ్ కాబట్టి వర్షన్ మనం ఏదంటే అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ యాప్స్ ఉన్నాయి కొన్ని. అండ్ ఇక్కడ నేటివ్ సెట్టింగ్స్ అని ఉంది. అండ్ లైక్ ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. చూడడానికైతే okay, just will try and see. చూడండి, మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి లైక్ చాలామంది ఆల్మోస్ట్ అందరికీ తెలిసినవి ఇవి. ఏంటంటే నాకు OS ప్రతి ఒక్క OS నాకు ట్రై చేయడం అంటే ఇంట్రెస్ట్. నేను ప్రతి ఒక్కటి ట్రై చేస్తాను. లైక్ ఓల్డ్ OS ఉండనివ్వండి, ఈవెన్ అది OS not working ప్రాసెస్లో ఉన్నా కానీ జస్ట్ వన్స్ అయితే నేను అది డౌన్లోడ్ చేసుకుంటాను. అది బూటింగ్ ఇన్స్టాలేషన్ చేసుకొని ఒకసారి నేను చెక్ చేసుకుంటాను. నాకు అది habit. Like each and everything కంప్యూటర్స్లో related each and everything OS especially ఒకసారి ట్రై చేయడం ఇంట్రెస్ట్. సో నేను ఇది డౌన్లోడ్ చేసుకున్నాను and I just installed and I completed. So మీకు కూడా నచ్చినట్టయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఒకసారి చూడండి. ఇది మీకు యూస్ఫుల్ అవుతే యూజ్ చేసుకోండి. సో మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.